ఈరోజు మూడూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఏదైతే నిన్న మన వైఎస్ఆర్సిపి ప్రతిపక్ష నాయకుడు అంటే బహుశా ప్రతిపక్ష లేదనుకుంటా ఆయన ఎమ్మెల్సీ మేరీ మురళి గారు నోటికొచ్చినట్టు వాగాడు నిన్న అది ఎట్టుందంటే దెయ్యాలు వేదాలు వర్ణించినట్టుంది ఎందుకంటే ఈరోజు పాసం సునీల్ కుమార్ గారు అంటే ఒక అభివృద్ధి పాసం సునీల్ కుమార్ అంటే ఒక భరోసా పాసం సునీల్ కుమార్ అంటే మనకి ఒక ధైర్యం గూడూరు ప్రజలు నమ్మి ఇరవై ఒక్క వేల ఓట్ల మెజార్టీతో పాసం సునీల్ కుమార్ గారిని అభివృద్ధి కాంక్షించి గెలిపించుకుంటే గెలిచిన రెండు నెలలకే మేరుగ్ మురళి గారు ఏదో ప్రోగ్రాం పెట్టేసి మొత్తం అవినీతి జరిగిపోతుంది అన్యాయాలు జరిగిపోతున్నాయి అక్రమాలు జరిగిపోతున్నాయి అని చెప్పి మాట్లాడుతున్నాడు నిజంగా మేరుగ్ మురళి గారు మీరు ఓడిపోయినప్పటి నుంచి గూడూరు నియోజకవర్గంకి మీరు వచ్చారా గూడూరు నియోజకవర్గంలో ఏమన్నా జరుగుతుందో మీరు పట్టించుకున్నారా ఎలక్షన్ డబ్బులతో మీ కొడుకులు మీరు చెన్నైలో జల్సాలు చేసుకుంటున్నారు విదేశాలకు పోతున్నారు ఎలక్షన్ డబ్బులతో ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న విపత్కర పరిస్థితులు చూస్తున్నాం వరద ముక్కు వచ్చి ఎంతోమంది ఇబ్బందులు పడుతుంటే నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ భరోసా ఇచ్చి వాళ్ళందరినీ ఆదుకుంటున్నారు కానీ ఈరోజు మీ నాయకుడు రేపు లండన్ టూర్ పెట్టుకొని నిన్న పోయి అమ్మ మీకు వరదలు వచ్చాయా మీకు సహాయం అందిందా అని చెప్పి అడుగుతుంటే మాకు అందిందని చెప్తున్నారు దీని గురించి నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఈరోజు మేము మేరుమూల గారిని మాట్లా హెచ్చరిస్తున్నాం అలాగే ఆయన నిన్న మాట్లాడుతూ ఈ ఇసుక మొత్తం దోచుకుంటున్నారని చెప్పి మాట్లాడుతున్నారు మేము నిజంగా మీరు అధికారంలో ఉన్నప్పుడు ద్రావలు అక్రమంగా దోచుకుంటే టూ టౌన్ లో లారీలు ఆపి కూర్చొని ధర్నా చేశాం ఈరోజు నువ్వు అన్నావు ఇసుక అక్రమంగా తరలిస్తున్నారని రా వచ్చి కూర్చొని ఎక్కడ అక్రమంగా తరలిస్తున్నారు కూర్చొని ధర్నా చేయి ఆపు నువ్వు దమ్ము ధైర్యం ఉంటే ఈ ఇటువంటి మాటలు మాట్లాడి నీ యొక్క వాల్యూను తగ్గించుకోవాక ఆల్రెడీ నీకు వాల్యూ లేదు నేను ఉండేది కూడా పోగొట్టుకోక అని చెప్పి మేము తెలియజేస్తున్నాం అలాగే పాసం సునీల్ కుమార్ గారి గురించి మాట్లాడే అర్హత నీకైతే వంద శాతం లేదు కనుక దయచేసి మీరు నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్పి మేము సూచిస్తూ సెలవు తీసుకుంటున్నాం ధన్యవాదాలు కార్యక్రమంలో ఒక్కోటి ఒక్కోటిగా అన్ని కార్యక్రమాలు చేసుకోవస్తున్నారు నిన్న మీ నాయకుడు మాట్లాడుతూ ఇది చంద్రబాబు నాయుడు ఇంటిపైకి నీళ్లు వస్తుంటే దాన్ని డైవర్ట్ చేయడానికి దీన్ని చేశారు ఇట్లా అని కొంచెం కూడా జ్ఞానం లేకుండా మీ నాయకుడు మాట్లాడితే మీ నాయకుడిని అందరు నవ్వుతున్నారు మీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు మీకు డిపాజిట్లే రాలేదు మీరు మా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఏదో ప్రజలు మిమ్మల్ని గుర్తిస్తారనుకుంటే అది మీ అమాయకత్వం సో ఇలాంటివన్నీ రిపీట్ చేయొద్దు ఇలాంటి రిపీట్ చేస్తే మాత్రం మా అన్న గురించి నాన్నేమన్నా మాట్లాడితే మేము మాత్రం ఒప్పుకోము ఈసారి తీవ్ర పరిణామాలు ఉంటాయి ఒకటికి సార్లు చెప్తున్నాం గుర్తుపెట్టుకోండి నిన్న వైఎస్ఆర్ వన్ సందర్భంగా నిన్న మేరీ మురళీ గారు మా ప్రియతమ నాయకుడు పేదలకి అండగా ఉండే వ్యక్తి పేదోడు వస్తే పనిచేసే వ్యక్తి డాక్టర్ పాసన్ సునీల్ కుమార్ గారు ఆయన్ని ఎలాగా అంటే అలాగా నోటికొచ్చినట్టు వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఆ మేరీ మురళి మేరీ మురళి గారు నేను ఒకటే హెచ్చరిస్తున్నాను ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను మా మా డాక్టర్ పాసన్ సునీల్ కుమార్ గారు పేదవాళ్ళకి అండగా ఉంటాడు పేద ప్రజలకి దగ్గరికి వస్తే ఏంది వాళ్ళ సమస్యలు తెలుసుకొని తీర్చే మా సునీల్ కుమార్ అన్న ఎప్పుడు పేదవాళ్ళకి అండగా ఉంటాడు నీకు మాట్లాడే అర్హత లేదు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు ఇదే కానీ ఈసారి కానీ రిపీట్ అయితే ఇది కాదు వార్నింగు ఇంకా హెవీగా వార్నింగ్ ఉంటుంది ఇంకా మేము ఏదైనా చేసేదానికి కూడా ముందుంటామని చెప్పేసి ఇంకొకసారి ఇది రిపీట్ కాకూడదని చెప్పేసి నేను మేరీ మురళి గారికి వార్నింగ్ ఇస్తున్నాను వద్దంతి చేసుకోమని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళేదో వారికి ఆదేశాలు ఇచ్చినట్టున్నారు దానికి చుట్టం సుట్టుగా ఒక ఆయన వచ్చాడు గతంలో మన రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసిన మేరీ మురళీ గారు ఆయన వచ్చి ఆ రాజశేఖర రెడ్డి గారికి నివాళులర్పిపోకుండా గూడూరులో ప్రచారతో గెలిచి లోకల్ అని చెప్పుకొని గెలిచిన మా అన్న సునీల్ అన్న మీద విమర్శలు రేపాడు ఆయన ఏమని రేపాడంటే ఆయన ఆయన వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఎమ్మెల్యే నువ్వు నువ్వు మళ్ళా పార్టీ భూస్థాపితం అయితే మాట్లాడుతున్నావు అని చెప్పి ఆయనే తప్పు మాట్లాడాడే నెల్లూరు జిల్లాలో ఒక సీట్ వచ్చిందే చిత్తూరు జిల్లాలో వచ్చిందే పాత పదమూడు జిల్లాల్లో పదమూడు సీట్లు కొట్టాలండి పదకొండు వచ్చినాయి ఇప్పుడు ఎన్ని ఇరవై ఐదు పై ఉన్నాయి జిల్లాలు వదిలింది దాన్ని వదిలింది పదకొండు వచ్చి మీరు ఫస్ట్ టైం ఎమ్మెల్యే గెలిచారు మా అన్నగారు సునీల్ గన్నగారు కాశీ సునీల్ కుమార్ గారు ప్రజలకి మీ పార్టీ అధికారులు రాలేపు ప్రజలకి ఏం చేయలేకపోయినని తప్పని మన పడి మద్దన పడిపోయాడు బాగా ఫస్ట్ టైం గెలిచాము ఏదేదో చేస్తామని హామీ ఇచ్చాము ఏం చేయలేకపోయినా బాధతో ఆయన ఆయన పెద్ద సలహాలు కార్యకర్తల సలహాలు తీసుకొని పార్టీ మారాడు దేనికోసం మారాడు ఆయన సొంత స్వలాభం కోసం మారలే ప్రజల కోసం మారాడు రెండు వేల రెండు వందల కోట్ల పైగా బాబు గారి కాలా కాలావేళ పడి మంత్రులను బతిలాడి ఈ కూడూరు నియోజకవర్గం అభివృద్ధి చేశాడు ఐదు వేల నూట అరవై టిట్కోయిల్ కట్టించాడు పంపలేరు దానికి అనుసంధానం చేసి పదహారు కోట్లు పెట్టి దానికి డబ్బులు సేకం చేశాడు హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్లో కరోనా టైంలో లో అందరి ప్రాణాలు కాపాడిన సిటీ స్కాన్ సెంటర్ ఏర్పాటు చేశాడు అదే విధంగా ఫ్లైఓవర్కి వాళ్ళకి డబ్బులు యాల్సి ఉంటే పదిహేడు కోట్ల పైగా శాంక్షన్ చేశాడు రెండు వేల రెండు కోట్లు రెండు వందల కోట్లు అంటే మీరు గత ఐదు సంవత్సరాల్లో రెండు వందల కోట్లైన ఈ గూడు నియోజకవర్గం తెచ్చిన పరిస్థితి మీకు ఉందా అని ఈ సందర్భంగా అడుగుతున్నాం మీకు ఆ మా గురించి అడిగే హక్కు ఉందా మీకు అని అడుగుతున్నాం మీరు ఇంకోటి మాట్లాడతారు షాడో ఎమ్మెల్యేలు ఏదో ఇంకా విండో ఎమ్మెల్యేలు మిర్రర్ ఎమ్మెల్యేలు అని ఎవరే ఎమ్మెల్యేలుగా వ్యవహరించింది గెలిచింది ఒక ఎమ్మెల్యే తెప్పారపాడులో ఒక ఎమ్మెల్యే మంగళపూర్లో ఒక ఎమ్మెల్యే టూ టౌన్లో ఇద్దరు ఎమ్మెల్యేలు ఇక్కడ ఒక మహిళ ఎమ్మెల్యే గెలిచిన ఆయన ఒక ఎమ్మెల్యే వెంకటగిరి నుంచి ఒక ఎమ్మెల్యే కోట మండలంలో ముగ్గురు ఎమ్మెల్యేలు చిట్టమూరు మండలంలో ముగ్గురు ఎమ్మెల్యేలు ఇంతమందిగా వ్యవహారాలు ఎమ్మెల్యేల అక్కడ నడిపింది మీ పార్టీ మీరు దోచుకున్నారు ప్రజల్ని ప్రజల భూములు లాక్కున్నారు ఈ రోజు రోజున సునీలకి వస్తుండే అర్జీలు అన్నయ్య వైసీపీ నాయకులు దోచుకున్నారు మా స్థలం ఎక్కడ చూపిందని సునీల్ అన్న పనిచేస్తున్నాడు ప్రతి అర్జీకి రెస్పాండ్ ఇచ్చి ఎంఆర్ వాళ్ళతో దానికి సంబంధించిన శాఖ అధికారులతో మాట్లాడుతున్నాడు ఈ ప్రజలకి అతను జవాబుదారీ ఉన్నాడు చెప్తాను గుర్తుపెట్టుకుని అంత కరణ శుద్ధితో మాట్లాడుతున్నాడు పది ఇస్తున్నాడు ఈ గూడు నియోజకవర్గంలోని తెలుపుతున్నాం మీరు మిగతా భవిష్యత్తులో ఇటువంటి అవాకులు చవాకులు మాట్లాడబాకండి తెలుసుకోండి రూపాయలు పరివేశారు మేము జూన్ నాలుగో తారీఖున తప్పితే ఏమైనా చేశారా గెలిచినే పది పదిహేను బోర్లు అక్కడ వేశారు సునీల్ అన్న గారు దాహారో ఇంకా టౌన్ లో ఎవరన్నా చే త్వరలో దానికి సంబంధించిన ఏవైతే అర్హులు ఉన్నారో ఒక పెద్ద ఫ్రాడ్ చేస్తున్నారు ఈ ఊరు కాని వ్యక్తులు కూడా అక్కడ ఇల్లు ఇచ్చినారు మీరు మోసం చేసి ఈ ఊర్ల కారణం క్యాన్సిల్ చేసేసి ఎక్కడంటే అక్కడ ఉన్న వాళ్ళకి మీ అనుచరులకి మీ అనుచరులు ఎవరికానికి ఇచ్చుకున్నారు సునీల్ అన్న ఈ జిల్లా మళ్ళా సిస్టమేటిక్ గా పాత పెద్ద ప్రకారం ముసలి వాళ్ళకి కిందన విక్రాంతుల కిందనని ప్లాన్ చేయమని కమిషనర్ ఆదేశాలు తెలిపారు అది ఆయన చిత్తశుద్ధి ఆయన గురించి మాట్లాడే అసలు మీద ఎక్కడ ఉన్నాయా మురళి గారు అసలు మీరు అసలు మనుషేనా మిమ్మల్ని మరలేకర తప్పు అసలు మీరు మురళి తప్పు చెప్తాను మీరు మీకు గూడూరులో వచ్చి ప్రశ్నించే హక్కు లేదు ఇంతమంది మాట్లాడుతున్నాం ఏదో మీ మీ మాటలకు భయపడి కాదు నిజాయితీ కురడు సునీల్ అన్న ప్రజల కోసం పనిచేస్తున్నాడు ప్రజల కొరకే ఆయన ఎమ్మెల్యే అయినాడు ప్రజలు ఆయన ఎమ్మెల్యే ఆయన అదృష్టం కాదు గూడూరు ప్రజల అదృష్టం ఆయన అందరూ చెప్పుకుంటున్నారు ఒక్క అర్జీదారుడు ఒక్క ఊరు నుంచి వస్తే సునీల్ కుమార్ గారు రా పోతానే పరిష్కరించేస్తారని చెప్పడం వల్లనే తండోపదండాలు ఆఫీస్కి వస్తున్నారు పరిష్కరించుకొని పోతున్నారు తెలుసుకోండి మాట్లాడుకు రాజకీయాలు కాదు అదేమంటే మాటకి వస్తే మీరు ఎవరుంటే ఏదో ఏదేదో ఆయన వ్యక్తిగతంగా విమర్శించడం తప్పు అది పార్టీ అయిపోయింది మీది సినీ అయిపోయింది ఇక్కడ ఊళ్ళో లేకపోతే నువ్వే పెత్తనం చేయాలని అనుకుంటున్నావేమో జిల్లాలో నీకు ఆ పెత్తం అంత పెత్తనం వచ్చే సీన్ ఉండదు మీ పార్టీలో కూడా ఎందుకంటే మీకు అవకాశం లేదు ఏదే ఎమ్మెల్సీగా మారిపోయేదానికి దానికి ఇబ్బంది ఉన్నట్టుంది ఎదురు మారిపోయారు మీకు అవకాశం లేదు ఉండుంటే మాత్రం బాబు గారికి పోయి కండా ఏకునే పరిస్థితి ఉండేది కానీ ఆ పరిస్థితి లేక ఇంక తప్పదు కాదన్నట్టు ఉన్నట్టున్నారు దగ్గర దయచేసి మీరు జాగ్రత్తగా మాట్లాడండి మా అన్న గురించి ఇంకొకసారి మాట్లాడితే ఇంతమంది మాట్లాడుతున్న ఏంద్రాయ మీ గుడి నిన్ను పడి కాదు మాట్లాడుతున్నది నిన్ను హెచ్చరిస్తున్నాం ఇంతమంది ప్రజలు అండగా ఉంటారు ప్రజల గుడూరు ప్రజలు సునీల్ అన్న కానీ తెలియజేస్తూ భవిష్యత్తులో ఇటువంటి కానీ చూసుకోండి దయచేసి చెప్తున్నాం ఇంకొకసారి ఇటువంటి మాటలు మాట్లాడితే పద్ధతి గుండదు ఆ మేరీ మురళి గారికి హెచ్చరిస్తూ చర్య తీసుకుంటాం దినాన వైఎస్ఆర్ వడ్డలు దిన సందర్భంగా ఫ్లెమింగ్ హౌస్ వచ్చినట్టున్నారు గూడూరు పట్టణంలోకి గూడూరు నియోజకవర్గంలోకి ఈ ఫ్లెమింగ్ హౌస్కి ఒకటే మేము తెలియజేయాలనుకుంటున్నాం గతంలో మా శాసనసభ్యులు వారు మా మున్సిపల్ మున్సిపల్ చైర్మన్గా ఉన్నా అదేవిధంగా ఎమ్మెల్యేగా ఉన్నా అదేవిధంగా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నా ఇప్పుడు ప్రజ ప్రస్తుతానికి ఎమ్మెల్యేగా ఉన్నా ఈ గూడూరు నియోజకవర్గానికి మగఢం లేని మహారాజులాగా ఉండే వ్యక్తి మా సునీలన్న గత పది సంవత్సరాల నుంచి అఫీషియల్గా అయినా అన్అఫీషియల్గా ఎమ్మెల్యేగా అంటే ఎవరంటారంటే సునీల్ కుమార్ గారు అనే వ్యక్తిగానే ఉండింది కానీ ఏ రోజు మా సునీల్ కుమార్ గారు కానీ మా పార్టీ కానీ ఏ రోజు మేము అవినీతి చేసిన వ్యక్తులు కాదు మీలాగా గత ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన పోరాటాలు కానీ మీ మీద మేము చేసిన పోరాటాలు కానీ అదేవిధంగా మీరు యువతని మీరు పరిష్పట్టి చేసి డ్రగ్స్ అదేవిధంగా గంజాయి అదేవిధంగా మదక ద్రవ్యాలు ఎక్కువగా ఈ రాష్ట్రంలో తీసుకొచ్చిన పార్టీ ఏదంటే గ్రీన్ ఛానల్గా పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మేము తెలియజేస్తున్నాం అదేవిధంగా ఆ ఆ పార్టీ గవర్నమెంట్లో ఉన్నటువంటి వ్యక్తి ఎమ్మెల్సీగా ఉన్నట్టు వ్యక్తి నువ్వైనా కూడా ప్రశ్నించావు ఆ రోజు యువత కోసం అని చెప్పి మేము అడుగుతున్నాం ఆ రోజు ప్రశ్నించిన వ్యక్తి మా అన్న సునీల్ కుమార్ గారు అదేవిధంగా ఆ రోజు మిమ్మల్ని అడ్డుకున్న వ్యక్తి మా అన్న సునీల్ కుమార్ గారు అదే విధంగా మీకు ఇంకోటి కూడా గుర్తు చేస్తున్నాం మురళి గారు మీకు వార్డుల్లో కూడా రేపు ఎలక్షన్ మొన్న ఎలక్షన్ జరిగినప్పుడు బూత్ ఏజెంట్లుగా పెట్టుకోలేక ఒకే కుటుంబంలోంచి ముగ్గురుని పెట్టుకున్నారు అన్న తమ్ముడు వాళ్ళు వదిన అనే వ్యక్తి మీరు అదేవిధంగా మీరు ప్రజలు ఆదరించలేదు కాబట్టి ఆ రోజు ప్రచారం కూడా చేయలేకపోయారు సునీల్ కుమార్ గారు ఏదో చెప్తున్నారు నాకే పోయి మీకేసారు ఏదో నెంబర్ ఒకటి రెండు అని అవి అంతా వేయలేదు అండి సునీల్ కుమార్ గారికి ఓటు వేయాలని ప్రజలు డిసైడ్ అయిపోయారు మీకు అర్థమైంది కాబట్టి ఆ రోజు ప్రచారాల్లో కూడా ఎక్కడా మీరు తిరగలేదు టౌన్లో కానీ మండలాల్లో కానీ ఆడ అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకోండి కౌంటింగ్ హాల్లో కూడా రాలేక ధైర్యం చేయలేకపోయారు మీరు ఫస్ట్ రౌండ్ నుంచే సునీల్ కుమార్ గారు మెజార్టీ చూసి భయపడని వ్యక్తి ఎవరంటే నువ్వే అని మేము తెలియజేస్తున్నాం ఈ రాష్ట్రంలో గుర్తుపెట్టుకోండి సునీల్ అన్న లాంటి వ్యక్తి ఎక్కడా చూసి ఉండలేవు దాదాపు తొంభై శాతం కార్యకర్తలను పేరు పెట్టే పిలిచే వ్యక్తి ఈరోజు ఇది రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒక వ్యక్తి సునీల్ కుమార్ గారు మురళీ గారు మీకు ఏదో ఫిమ్మింగ ఫెస్టివల్ లాగా ఉన్నట్టుంది మళ్ళీ ఈ రోజు పోతారు ఎప్పుడు వస్తారో తెలియదు మా నాయకుడు జోలికి కానీ వస్తే మీకు ఇదే తెలియజేస్తున్నాం మేము ఎవరు చేతులు కట్టుకోవాలి మీరు చెప్తున్నారు ఎలక్షన్ అప్పుడు వెంటాడుతాము వేడదాడతాము ఇవన్నీ చెప్తున్నారు అన్నీ చేసే వ్యక్తులం కాదు మీరు చెప్పారు మేము చేయాలని మీరు ఆలోచించుకుంటే మీ ఇష్టం మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం మీరు ఇది పెట్టుకోవాలని తెలియజేస్తూ మేము సెలవు తీసుకోండి